ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. అందరికీ బిలేటెడ్ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇవాళ అయితే మా ఊర్లో తేర్లు తెప్పలు జరుగుతున్నాయి. కాకపోతే నిన్న వీడియో తీశాను కదా, అది మీతో షేర్ చేద్దామని. నిన్న మా ఇంట్లో పూజ ఎలా చేసుకుంటాం, మేము ఒక మంచి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఖచ్చితంగా మనం స్వయంగా అభిషేకం చేయొచ్చు, దీపారాధన చేసుకోవచ్చు, స్వామివారికి హారతులు అవంతా ఇవ్వచ్చు. ఆ టెంపుల్ని చూపెట్టేసి ఇంకా మేము పెద్ద గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. స్ట్రీట్ షాపింగ్ కూడా ఉందన్నమాట. ఫుల్ వీడియోని అయితే మీతో షేర్ చేసేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇవాళ ఏ విధమైన సేవింగ్ వీడియో అయితే చెప్పలేదు, షాపింగ్ చూపిస్తున్నాను. నెక్స్ట్ పూజ అయితే చూపెడుతున్నాను. మనిషి అన్నా కాస్తంత మంచి చెడ్డ భక్తి రక్తి అన్నీ ఉండాలి కదా. సో మా ఇంట్లో పూజ అయితే ఇలా దేవుడి రూమ్ అలంకరణ చేసేసుకొని, యాక్చువల్గా ముందు రెండు రోజుల ముందు నుంచి అయితే ప్రిపరేషన్ అయితే అయిపోయింది. శుభ్రంగా సర్దేసుకొని ఫైనల్గా మా బాబు దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టించేసాను. యాక్చువల్గా ఆయన మార్నింగ్ ఫాస్టింగ్ ఉంటానంటేను ఇంకా అలంకరణ అయితే చేసాం. ప్రసాదాలు అయితే మళ్ళీ చేసి పెట్టుకున్నానండి, దాని అయితే వీడియోలో యాడ్ చేయలేదు. సో వీడియో షూట్ చేసే వాళ్ళు లేక చేయలేదన్నమాట. ఇంకా మా బాబు అయితే మార్నింగ్ మార్నింగ్ ఆయన పటాలకి బొట్లు అంటే పూలు అలంకరించుకునేసి, ఇంకా వాటర్ అంతా మార్చుకునేసి హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి నైవేద్యం అయితే ఇచ్చేసాడనమాట. సో ఆయన పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాడు. ఇంకా మళ్ళీ నా పూజ అయితే నేను చేసుకున్నానండి. సో ఇంకా ఫైనల్గా మేమైతే మా వర్క్ పూజ అంతా అయిపోయినాక టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ టెంపుల్ నాకు తెలిసి ఎవరు చూసుండ్రండి, నాకు కూడా రీసెంట్గా తెలిసిందనమాట. One of my friend has suggested to me, ఆ టెంపుల్ చాలా బాగుంది, మనం స్వయంగా చేసుకోవచ్చు, అభిషేకాలు అవన్నీ చేయొచ్చు అంటే ఇంకా అభిషేకం కోసం అన్నీ అయితే తీసుకొని వెళ్ళాము. మధ్యలో ఫోటో షూట్ మా పాప చేస్తూ ఉంది, కొంచెం పైన అంతా మంచిగా కనిపించలేదంట, అందుకని కింద పోర్షన్లోంచి చూపెడతా ఉందన్నమాట. సో అట్లా వచ్చేసి ఇంకా ఇక్కడ స్వామివారి దగ్గరికి అయితే వచ్చి మనం స్వయంగా చేసుకోవచ్చు అన్నాను కదా, మేమే స్వయంగా అలంకరణ అంతా చేసుకున్నామండి. పూలు పండ్లు నైవేద్యము అన్నీ పెట్టి దీపారాధన అన్నీ చేసాము. మరీ లెంత్ ఎక్కువ ఎందుకు పెట్టడము, మీకు చెప్పేస్తే సరిపోద్ది కదా అనేసి అని స్వయంగా మనమే అన్నీ చేసుకోవచ్చు అండి. ఇది రాజీవ్ నగర్ దగ్గర ఉందన్నమాట. మన లోకల్ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది. చాలా బాగుందండి. ఎస్పెషల్లీ అమావాస్య పౌర్ణమి పూజలు అయితే చాలా బాగా చేస్తూ ఉన్నారు, అన్నదానం కూడా చేస్తారంట. సో మేమైతే వెళ్ళినప్పుడు అవంతా ఏం లేదు, అంటే మనము చతుర్దశి రోజు మహాశివరాత్రి చేసుకుంటాం కదా, ఇక్కడ అమావాస్య రోజు విశేషంగా పూజ జరుగుద్దంట. సో హోమాలు అట్లాంటివంతా కూడా ఉంటాయంట. సో చాలా బాగుందండి, చాలా పీస్ ఆఫ్ మైండ్తో చాలా ప్రశాంతంగా మనం స్వయంగా శివుని దగ్గర పోయి అన్ని అభిషేకాలతో కూడా మనమే స్వయంగా చేయొచ్చంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది పూజ చేసుకోవాలా, శివునికి అభిషేకం చేసుకోవాలన్న ఆలోచన ఉంటే మాత్రం మార్నింగ్ సెక్షన్ వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. మనం ఏ అభిషేకమైనా చేసుకోవచ్చు అంట స్వయంగా. ఇంకా మేమైతే పూజ అంతా చేసేసుకున్నాము. పూలు పండ్లు దీపాలు వెలిగించేసుకొని అన్నీ అక్కడ పెట్టేసుకొని ఇంకా ఇంకా హారతి అంతా ఇచ్చేసుకొని పూజకి నేను, బాబు, మా వారు, పిల్లలు, అంటే మేము పిల్లలు మేము ఇద్దరం వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళే లోపల ఇంకా వేరే వేరే వాళ్ళు కూడా వచ్చి దీపారాధన చేసుకుంటా, దీపాలు పెట్టుకుంటా, పూజ చేసుకుంటా, కొబ్బరికాయలు కొడతా అట్లయితే ఉన్నారండి. మేము ఈవినింగ్ వెళ్ళాము, మార్నింగ్ అయితే వెళ్ళలేదు. సో రోజుకి ఒక్కసారి అభిషేకం చేయాలా అంటంతో ఇంకా పాలు పెరుగు తీసుకెళ్ళినటువంతా రేపు మార్నింగ్ చేయండి అనేది మేము ఇచ్చేసి వచ్చేసామన్నమాట. సో అలా ఇచ్చేసి ఇంకా మామూలుగా దీపారాధన చేసుకొని దీపాలు పెట్టాను, ముందే పెట్టినాను చూడండి. అలా దీపం పెట్టుకొని నైవేద్యం అయితే శివయ్యకి సమర్పించేసి ఆ శంభో శంకర్ని మనసులో స్తుతించుకొని ఏదో మాకు తెలిసిన శివుని యొక్క స్తోత్రాలు అవి చదువుకునేసి కొంతసేపు కూర్చొని ఇంకా నందీశ్వరిని ప్రదక్షిణ కానీ వేసుకున్నామండి. ఇప్పుడిప్పుడే బాగా డెవలప్ చేసి కడతా ఉన్నారు టెంపుల్. శివునికి స్వయంగా అభిషేకం చేసుకోవాలన్నా, మనం స్వయంగా ఏమన్నా పూజ చేసుకోవాలన్నా కూడా ఇక్కడికైతే రావచ్చు అనమాట. తమిళనాడు నుంచి, అంటే ఇక్కడ వాళ్ళే తమిళనాడులో నుంచి వచ్చి ఇక్కడ వే హిందూ వేద మురళీధరన్ ఇయక్కం అంటే వాళ్ళు టెంపుల్ రిలేటెడ్ వచ్చి పూజలు అయితే చేస్తున్నారంట. చాలా విశేషంగా పూజలు అయితే జరుగుతూ ఉన్నాయంట. సో అదండి, ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, మన వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. టెంపుల్కి వెళ్ళాలన్నా కూడా ఎక్కడెక్కడికో వెళ్తాం, మన శివాలయానికి వెళ్ళాలంటే డబ్బులు లేనిది ఎక్కడ ఏం పని కాదు కదండి. ఇక్కడ ఒక్క రూపాయి కూడా దక్షిణ కానీ హుండీ కానీ ఏం లేదండి. మనం ఈవెన్ కర్పూరమైనా మనం తీసుకెళ్ళి వెలిగించుకొని మనం పూజ చేసుకుని వచ్చేయచ్చు అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది. సో టైలర్స్ కాలనీలో వస్తుందండి, వెంకటేశ్వర టెంపుల్ బ్యాక్ వస్తుంది అనమాట, రాజీవ్ నగర్ ఏరియాలో. చాలా బాగుందండి, పీస్ ఆఫ్ మైండ్తో. ఇంకా ఎంట్రన్స్లోటి వినాయక స్వామి, ఇంకొక సైడ్ వచ్చి సుబ్రహ్మణ్య స్వామి విత్ భార్య భర్తలు సమేతంగా ఉన్నారనమాట. ఇక్కడ శివయ్య అయితే ఉన్నారు. ఇంకా చిన్న చిన్న శివలింగాలు కానీ ఇక్కడ ఉన్నాయి. మన చుట్టూ ప్రదక్షిణ వేసేందుకు కూడా చాలా బాగా అంటే బాగా చేసి పెట్టున్నారనమాట. అది ఇంకా మనం పూజ అంతా చేసేసుకొని మేము తీసుకొచ్చిన పండ్లు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసామండి. పనిచేసి ఇంకా కిందకు వచ్చి నందీశ్వరుడు ఉన్నారనమాట. నందికి ప్రదక్షిణ వేసుకొని మరి శివరాత్రి రోజు నంది సేవ చేసిన, నందీశ్వరుని చూసిన, ఒకసారి దర్శించుకున్న చాలా చాలా మంచిదండి. మా కాళహస్తిలో కూడా ఎస్పెషల్లీ శివరాత్రి రోజు నందీశ్వరుని మీద అమ్మవారు అయ్యవారు ఊరేగింపుకు వస్తారనమాట. ఎటువంటి దోషాలున్నా కూడా నంది దర్శనం చేసుకుంటే సర్వ పాపాలు తొలగిపోయి అన్ని శుభాలు కలుగుతాయని నమ్మకం అనమాట. అందుకని నైట్ లెవెన్ టెన్ అట్లా అయినా కూడా నందీశ్వరుని నంది సేవ అంటాము. ఆ దర్శనం చేసుకుని అయితే వెళ్తాం అనమాట. ఇంకెక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇక్కడి నుంచి అయితే మేము బయలుదేరేటందుకు ఇంకా ఫైనల్గా నందీశ్వరుని దండం పెట్టేసుకొని ఇక్కడ ఒక ప్రదక్షిణ మూడు కానీ ఐదు కానీ వేసుకోవచ్చండి, మన ఇష్టము. కాకపోతే కొన్ని దగ్గరలో ఏమంటే శివునికి నందికి మధ్యలో తిరగకూడదు అని అంటారనమాట. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి బిలీఫ్స్ వాళ్ళవి. బాగా గ్యాప్ ఉందండి చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడం కానీ, ఇంకా నైవేద్యం పెట్టేందుకు ఒక మండపం కానీ చాలా బాగా అంటే మామూలుగా పూజలు అయితే ఎక్సలెంట్గా జరుగుతూ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి పూజ చేసుకోవచ్చు. ఇది ఏ విధమైన ప్రమోషన్ ఏమో అయితే ఏం కాదండి. సో ఫైనల్గా అంటే ఇక్కడ వచ్చి ఒక వేప చెట్టులా ఉంది, అక్కడ గంట ఆ పంత పెట్టున్నారనమాట. మేమైతే ఇలా చూసుకొని చుట్టూ ప్రదక్షిణ వేసుకొని బయలుదేరేస్తున్నాం.
నువ్వురా, లేదురా, పిల్లల్లా కనిపిస్తున్నా.
నా కొడుకు కూతురు స్నాప్ తీసుకుంది రండ్రా అన్న. మా సార్ అయితే ఆల్రెడీ బైక్ అయితే స్టార్ట్ చేసేస్తున్నారు అనమాట. తలా అంటే నాకు పాపకి ఒక బైకు, మా వాడు మా వారు ఒక బైక్లో వచ్చారనమాట.
మేము.
ఇంకా ఆడ నుంచి అయితే వచ్చేసి ఇంకా ఆయన దర్శనానికి వెళ్ళటంతో మేమైతే ఇక్కడ వచ్చి ఈ ప్రాంగణం దగ్గరకు వచ్చేస్తున్నామండి, లలిత కళా ప్రాంగణం దగ్గరికి. మా బావది వచ్చి ఈ రోజు ప్రోగ్రాం జరిగింది. యాక్చువల్గా నిన్న మేము గుడి దగ్గర అరౌండ్ ఒక టూ టు త్రీ అవర్స్ అయితే స్పెండ్ చేసామని చెప్పాలా. కంప్లీట్గా స్ట్రీట్ షాపింగ్ అయినా అక్కడ వచ్చి ఒక టెంట్ లాగా వేసేసి శివుని చాలా చాలా బాగుందన్నమాట. అందుకని దాన్ని చూపెట్టేద్దాము. శివుని విగ్రహము వెనకలు వచ్చి వాటర్ ఫ్లో అవుతూ ఎక్సలెంట్ ఉందండి. దూర్జటి కళా మండపము అన్నమాట ఇది. సో ఇక్కడైతే అస్సలు మనం ఇసుకేసిన రాళ్ళంత జనాలు అయితే ఉన్నారు. ఫైనల్గా ఎంతో ట్రైల్ చేసి చుట్టూ తిరిగి ఒక్క చైర్ అయితే పట్టాను నేను. సో అక్కడ one hour half an hour అటు వెయిట్ చేసి ఇంక ఇట్లా కాదు మనం షాపింగ్ అని వెళ్ళిపోదాం అనేసి చుట్టూ ఒక రౌండ్ వేసుకొని వచ్చామండి. అందులో చుట్టూ ఉండడంతో మనకి ఇక్కడ వచ్చి ఒక గుహలా పెట్టేసి ఇక్కడ బాగా సెట్టింగ్ చేసినటువంటి శివుని రిలేటెడ్ కంప్లీట్గా శివుని గురించే ఉంటుందండి. సమ్ము ఇదైతే చాలా బాగుందన్నమాట. దీని గురించి కానీ ఇంకొక వీడియో కానీ షేర్ చేస్తాను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది. వ్లాగ్స్ మన వాళ్ళు పెద్దగా చూడట్లేదు కదా. కానీ ఇదైతే కంప్లీట్గా బ్రహ్మోత్సవాలు కంప్లీట్ అయ్యేంత వరకు ఉంటుందండి. నైట్ టైం వెళ్ళారంటే చాలా బాగుంటుంది అనమాట. డే టైం అంత లుక్కేగా ఏమైతే అనిపించదు. సో మన లోకల్ వాళ్ళు ఎవరైనా వెళ్ళాలా, విజిట్ చేయాలా శివుని, ఇట్లాంటి చాలా అంటే కలర్స్ కలర్స్ మారిపోతూ ఉంటుందండి. చాలా బాగుంది. ఫొటోస్ తీసుకోవాలన్నా మనం కొంచెం స్పెండ్ చేయాలన్నా కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇంకా కంప్లీట్ వ్యూ అయితే ఇంకొక వీడియో చూపెట్టేస్తాను. ఇంకా స్ట్రీట్ షాపింగ్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. యాక్చువల్గా శివరాత్రి రోజు దగ్గర నుంచి పల్లకీ సేవ వరకు స్ట్రీట్ షాపింగ్ నన్ను అదర్ then అని చెప్పాలన్నమాట. కంప్లీట్ డీటెయిల్ ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. నచ్చితే please like and follows my channel. Okay అండి, బాయ్, సీ you.